Welcome to Digital Class School channel. అందరికీ నమస్తే. ఈ రోజు మనం చాలా ముఖ్యమైన విషయంపై మాట్లాడబోతున్నాం. తల్లిదండ్రులు తమ పిల్లలకు నైతిక విలువలు, moral values నేర్పించడం, మార్గ నిర్దేశనం చేయడం. ఈ విషయాలపై ఈ రోజు పాడ్కాస్ట్. పిల్లలకు తల్లిదండ్రులే మొదటి గురువులు. మీ పిల్లలు స్కూలుకి వెళ్లి పుస్తకాలు చదవడం ప్రారంభించక ముందే తల్లిదండ్రులే పిల్లలకు గురువులు. పిల్లలు పుస్తకాలు చదివే ముందు, పాఠశాలలో చేరే ముందు తల్లిదండ్రుల నుంచి నేర్చుకుంటారు. కాబట్టి పిల్లలకు తల్లిదండ్రులే మొదటి గురువులు. కాబట్టి మీ ప్రవర్తన, మీ మాటలు, మీ అలవాట్లు వారికి ఒక ప్రత్యక్ష పాఠాలు అవుతాయి. కనుక మీ ఇండ్లల్లో తల్లిదండ్రులైనటువంటి మీరు మీ పిల్లలతో మంచి ప్రవర్తనను ప్రవర్తించాలి. మీ పిల్లలతో మంచి మాటలు మాట్లాడాలి. మంచి చెడు తేడా, పిల్లలకు ఏది సరైనది, ఏది తప్పు, ఏది ఒప్పు అనే విషయంపై చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పిల్లలకు వివరించి చెప్పాలి. ఉదాహరణకు అబద్ధం చెప్పకూడదు, ఎవరి వస్తువైనా సరే అనుమతి లేకుండా వాడకూడదు. ఇటువంటి చిన్న చిన్న విలువలు జీవితాంతం వారిని నడిపిస్తాయి. మాట కన్నా ఆచరణ ముఖ్యమైంది. మీరు మీ పిల్లలతో నిజం మాట్లాడాలి, అబద్ధం చెప్పకూడదు అని మీ పిల్లలకు బోధించి మీరే అబద్ధం చెబితే వారు గందరగోళానికి గురి అవుతారు. కాబట్టి మీ జీవన విధానం వారికి ఒక పెద్ద పాఠం అవుతాయి. కాబట్టి ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి అనే విషయాలను మీరే వారికి ప్రాక్టికల్గా మీ జీవితం నుంచే వాళ్ళకి నేర్పాలి. గౌరవం, కరుణ, ప్రేమ. పెద్దలను గౌరవించడం, చిన్నవారిపై ప్రేమ, కరుణ, జాలి చూపడం, సమాజంలో అందరితో స్నేహంగా ఉండడం, ఇవన్నీ తల్లిదండ్రులు తమ పిల్లలకు బోధించాలి. నువ్వే గెలవాలి, ఇతరులు వాడిపోవాలి అనే ఆలోచన కన్నా అందరితో కలిసి ముందుకు సాగాలి అనే భావనను పిల్లల్లో పెంపొందించాలి. సహనం, కష్టపడి పనిచేయడం. విజయం ఒక్క రోజులో రాదు. దీనికోసం కష్టపడి పనిచేయాలి, సహనం కలిగి ఉండాలి. ఈ విలువలను తల్లిదండ్రులు పిల్లలకు జీవన ఉదాహరణల ద్వారా నేర్పించాలి. సమయపాలన, క్రమశిక్షణ. చదువులో, ఆటలలో, జీవితంలోని ప్రతి పనిలో సమయపాలన మరియు క్రమశిక్షణను నేర్పించడం చాలా ముఖ్యం. ప్రేరణాత్మక దృక్పథం. పిల్లల భవిష్యత్తు పాఠశాలలపై మాత్రమే ఆధారపడి ఉండదు. ఇంటి వాతావరణం పైన ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. తల్లిదండ్రులారా, మీ పిల్లలకు డబ్బు, ఆస్తి, సౌకర్యాలు ఇవి ఇవ్వగలరు. కానీ జీవితాంతం వారిని నిలబెట్టేది మంచి విలువలు, నైతికత, వ్యక్తిత్వం మాత్రమే. కాబట్టి ఈరోజు ప్రారంభించండి. మీరు చూపేటువంటి మార్గమే రేపు మీ పిల్లల జీవన దిశ అవుతుంది. ఈ పాడ్కాస్ట్ మీకు నచ్చితే తప్పకుండా మీ స్నేహితులకు, ఇతర తల్లిదండ్రులకు షేర్ చేయండి. పిల్లలు భవిష్యత్తును వెలుగులోకి తీసుకురావడం మనందరి బాధ్యత. అందరికీ ధన్యవాదాలు.